నమస్కారం, welcome to J P News. తుఫాను విపత్తులో YCP నిర్లక్ష్యం, పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ ఘాటు వ్యాఖ్యలు. రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు కూటమి నాయకులు చేపట్టిన ఆహార ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన వైసిపి నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తుఫాను తాకిడితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో వైసిపి నాయకులు ఒక్కరైనా ప్రజలకు దగ్గరగా వెళ్లి పరామర్శించలేదని ఆయన విమర్శించారు. వర్షం ఆగిన తర్వాత పరామర్శ, పద్మశాలీల పరామర్శ పేరుతో స్వప్రయోజనాల కోసం వెళ్లడం సమంజసం కాదని ప్రశ్నించారు. జోరు వానల మధ్య ప్రజల కష్టాలను గుర్తించి కూటమి నాయకులు అధికారుల సమన్వయంతో జేసీబీల సహాయంతో మూడు వార్డులలో లోతట్టు ప్రాంతాల్లో ప్రజలకు ఆహారం, మంచినీరు, వైద్య సహాయం అందించే ప్రయత్నం చేశారని ఆయన గుర్తు చేశారు. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో నేత కార్మికుల సంక్షేమం, పద్మశాలుల అభివృద్ధి విషయాల్లో ఒక్క అడుగు ముందుకు వేయలేదని గంగాధర్ మండిపడ్డారు. తమ ప్రభుత్వంలో నేత కార్మికులకు అనేక ప్రయోజనాలను కల్పిస్తూ తమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశంలోని ఉత్తమ ముఖ్యమంత్రిగా ఖ్యాతి తీసుకొస్తున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు నాలుగో వార్డు నాయకులు unit incharge Donthu Muni Venkataratnam, A M C chairman Punugoti Viswanatham, Pulukollu Rajeswararao, Avvaru Satyanarayana, Beeram Rajeswararao, ఇతర టీడీపీ జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా వెంకటగిరి శాసనసభ్యులు, ప్రజల మనిషి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశానుసారం ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కలిసి ఏదైతే రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి ఇబ్బంది పడి కనీసం భోజన వసతి కూడా లేని నిరుపేదలు ఉండారో ఆ ఏరియాలను గుర్తించి మేమే వెళ్ళి ఇప్పటికే ఒక నాలుగైదు ఏరియాల్లో వాళ్ళందరికీ భోజనాలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతిపక్ష నాయకులు చెప్తున్నారు, ఇంత వరదలు వస్తుంటే ఏ నాయకుడు పట్టించుకోవడం లేదని. వాళ్ళు ఈరోజు కార్లు వేసుకొని కొన్ని మొగ్గాలు సందర్శించారంట. గత ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏమి ఇచ్చారో ఒకసారి చెబితే మేము కూడా తెలుసుకుంటాం. వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు కనీసం వార్డుల్లో కూడా రాని నాయకులు ఈరోజు ఉదయం నుంచి తిరిగి మీకు చేనేత కార్మికులకి ఏమైనా నష్టం కలిగిందా, మేము ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం అందిందా అని విచారిస్తున్నారంట. వాళ్ళకి విషయం తెలుసుకోవాలి. రెండు రోజుల నుంచి వర్షాలు కురుస్తుంటే ప్రజాప్రతినిధులు అయితేనేమి, మా నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి అధికారులను సమన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్క ఎక్కడైతే వార్డుల్లో నీళ్లు నిలబడినాయో ఒకటి రెండు మూడు వార్డుల్లో మా నాయకుల దగ్గరుండి జేసీబీని పెట్టి నీళ్లు అక్కడి నుంచి తరలించడం జరిగింది. ప్రజాసేవ అంటే అది. కానీ ప్రస్తుత ప్రతిపక్ష నాయకులు ఇంత వర్షంలో కూడా పాపం తడుస్తూ కోటి సంతకాలు సేకరిస్తున్నారు.
మరి ఏ ఉద్దేశంతో వాళ్ళ సంతకాలు సేకరిస్తున్నారో తెలియదు, కానీ కనీసం వాళ్ళు సంతకాలు సేకరిస్తున్న వార్డుల్లో అయినా సరే ప్రజలు పస్తుండారేమో ఈ వర్షాలకని చెప్పి ఒక్కరికి ఒక ముద్ద అన్నం పెట్టిన పాపంలో పోలేదు వాళ్ళు. దయచేసి అది అధికార పక్షమైనా సరే ప్రతిపక్షమైనా సరే ఇటువంటి సమయంలో రాజకీయాలు తగ్గదు కాబట్టి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా అందరం కలిసికట్టుగా ఉండైనా సరే వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని, వర్షాలు తగ్గిపోయిన తర్వాత వచ్చి పరామర్శించడం కాదని వాళ్ళకి హితవు పలుకుతూ, అదేవిధంగా అన్నా క్యాంటీను ఈరోజు అన్నా క్యాంటీన్ వచ్చిందంటే పేదవాడికి అన్నం దొరుకుతుంది ఐదు రూపాయలకి. అదేవిధంగా ఈరోజు ఎంత కష్టమైనా సరే అన్నా క్యాంటీన్ ఆపడాల. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలందరికీ ఎటువంటి సంక్షేమ పథకాలు అందించాలో భారతదేశం గర్వించదగ్గ ముఖ్యమంత్రి ఈరోజు మన రాష్ట్రానికి వచ్చుండాడు. అలాగే మన రాష్ట్ర ప్రజలందరూ కూడా చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నారని తెలియజేసుకుంటూ, అలాగే వెంకటగిరిలో ఎటువంటి విపత్తు జరిగినా ముందుండి నడిపించే మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు కొన్ని అనివార్య కారణాల వల్ల అందుబాటులో లేకపోవడం, కానీ మా అందరినీ సమన్వయపరుస్తూ ప్రతి క్షణం ఆయన మాకు ఫోన్ల ద్వారా సందేశాలు పంపుతూ ఖచ్చితంగా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ప్రతి ఒక్కరూ మీరు అధికారులను దగ్గర పెట్టుకొని వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడమని చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ రోజు ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు వచ్చి వరద నీరు వచ్చాయో వాళ్ళు ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఆహార పొట్లాలు పంచడము, అలాగే వీట ఈ విషయాల్లో ఇటువంటి కార్యక్రమాలు ఉమ్మడిగా ఉండి సహకారం అందిస్తున్న జనసేన నాయకులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మాట్లాడయ్యా.